తెలుగుదేశం ప్రభుత్వంలో ఆడబిడ్డల భద్రతకు అధిక ప్రాధాన్యం ఉంటుందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు అక్రమ కేసుల విధానానికి తాము స్వస్తి పలుకుతామని ఆమె తేల్చి చెప్పారు వైకాపా ప్రభుత్వంలో వేతనాలు బకాయిలు విషయంలో ఎన్నో ఇబ్బందులు పడ్డ పోలీసుల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామంటున్న హోంమంత్రి అనితతో ఈటీవీ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఒక ఎస్సీ సామాజిక వర్గ నేతకు ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబు కట్టబెట్టారు తెలుగుదేశం ప్రభుత్వ చరిత్రలోనే ఇది ఇదే ప్రప్రథమం మరి ప్రస్తుతం హోంశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకుని ఉన్న వంగల్పూడి అనితం అంతా ఉన్నారు ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం మేడం చెప్పండి ఐదేళ్ల ప్రతిపక్షంలో పోలీసులతో ఎంతో పోరాటం చేశారు ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు ఇప్పుడు తిరిగి వారి నుంచే గౌరవ సెల్యూట్ పొందుతున్నారు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఈ ఐదు సంవత్సరాలు మేం పడ్డ అవమానాలకి ఈ ఐదు సంవత్సరాలు మేంపడ్డ పడ్డ ఇబ్బందులకి ఈరోజు నాకు నిజంగా చెప్పాలంటే ఒక గిఫ్ట్ ఇచ్చినట్టే ఎందుకంటే నా గౌరవాన్ని ఈ రోజు నిలబెట్టారు చంద్రబాబు నాయుడు గారు నా గౌరవాన్ని కాదండి యావత్ రాష్ట్రంలో ఆంధ్ర మహిళల తాలూకా గౌరవాన్ని ఈరోజు నిలబెట్టారు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా పేరుపైన నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే ఇంతకన్నా పెద్ద బాధ్యత ఇప్పుడు నాకు వచ్చింది ఈ బాధ్యతని ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్వర్తిస్తానని ఎట్టి పరిస్థితుల్లోనే చంద్రబాబు నాయుడు గారికి కానీ పార్టీకి కానీ ఎక్కడ కూడా చిన్న మచ్చ కూడా రాకుండా కంపల్సరీగా హోమ్ మినిస్టర్ అంటే ఇలా ఉండాలి ఇలా చేయాలి అన్న మాత్రం నేను నిరూపించుకుంటాను డెఫినెట్గా నిరూపించుకుంటాను టైంలో పోలీస్ శాఖ పనితీరు ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన సందర్భాల్లో మీద కూడా పెట్టారు ఎస్సీ ఎస్సీ నేత మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారు మరి అలాంటి చట్టవిరుద్ధమైన చర్యలు కూడా ఎన్నో చోటు చేసుకున్నాయి వాటి ప్రక్షాళన తీసుకుని మీ చర్యలు అలా ఉండొచ్చు డెఫినెట్గా చేస్తా ఉండే ఎందుకంటే కక్ష సాధింపు చర్య అనేది చాలా మంది బయటకు మాట్లాడుతున్నారు కానీ అది కక్ష సాధింపు చర్య కాదు ఎవడైతే గాడి తప్పాడో వాళ్ళని లైన్లో పెట్టడం కూడా యాజ్ ఏ మినిస్టర్స్గా మా బాధ్యత అడ్మినిస్ట్రేషన్ మా బాధ్యత కూడా ఎందుకంటే నేనే అట్రాసిటీ కేసు అసలు యాక్చువల్గా నా మీద ఎటువంటి అట్రాసిటీ కేసు కూడా పెట్టకూడదు అట్రాసిటీ కేసులో ఈరోజు కడపలో కూడా నేను వెళ్ళి కోర్టుకెళ్ళి అటెండ్ అవుతున్నా అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి అదే కాకుండా ఈరోజు నడి రోడ్డు మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని పీకల కోసం చంపారు కేవలం జై చంద్రబాబు అని అన్నందుకు చంపిన దాఖలాలు ఉన్నాయి ఎంతో మంది ఆడపిల్లలు అఘాయి జరిగినాయి ఎంతోమంది ఆడపిల్లలు అత్యాచారాలు చేశారు మిస్సింగ్ కేసులు ఎన్నో ఉన్నాయి ఇలాంటి సిచ్యువేషన్స్లో నేను ఈ హోమ్ మినిస్ట్రీ బాధ్యతలు తీసుకోవడం అనేది నిజంగా కత్తి మీద సాయం ఒకటైతే చాలా క్లియర్గా చెప్తున్నానండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు హోంగార్డ్ దగ్గర నుంచి డీసీ వరకు ఎవరైనా కూడా ప్రజలకు పనిచేయండి పని పనిచేయండి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయాలి అనుకూలంగా ఇన్ ద సెన్స్ మీర్ జీవోస్ ప్రకారం యాజ్ పర్ లా పనిచేయండి అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఇంట్లోని తొత్తుల్లాగో జగన్మోహన్ రెడ్డి పార్టీకి తొత్తులాగా ఈ ఐదు సంవత్సరాలు పనిచేసి వాళ్ళు తాల గౌరవాన్ని తగ్గించుకున్నారు చాలా ఐపీఎస్ ఆఫీసర్లు కానీ కొంచెం మంది ఇన్స్పెక్టర్స్ కానీ వాళ్ళ తాలూకా గౌరవాన్ని బాగా తగ్గించుకున్నారు మీ గౌరవాన్ని పెంచుతాం మీ గౌరవాన్ని నిలబెట్టేటట్టు మేము చేసుకుంటాం ఈరోజు యాజ్ పర్ లా పనిచేయండి ఎవరైతే అన్యాయాలు చేశారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపండి దానికి పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం ఇదే డీజీపీ ఆఫీసులో అమ్మాయిల అత్యాచారాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి వీటి మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి నాలాంటి ఒక పోలిట్ బ్యూరో మెంబర్ ఎక్స్ఎమ్ఎల్ఏ నన్ను రానివ్వలే ఏ ఎందుకు రానివ్వకూడదు ఎందుకు రానివ్వకపోవాలి కానీ ఈరోజు నేను ఆ రోజే అన్నా విత్ ప్రోటోకాల్ నేను వెళ్తాను నాన్న ఆ రోజు ఈరోజు ఈ దేవుడి వల్ల ఈరోజు అదే హోమ్ మినిస్టర్ ఈరోజు నాకు రావటం జరిగింది ఒకటి మాత్రం నిజమండి ప్రతి ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు ఆడపిల్ల భద్రతగా ఉండాలి విదేశాల్లో ఆడపిల్ల రోడ్డు మీద నడిచినప్పుడు ఎంత భద్రతగా ఉంటుందో అదే భద్రత ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రావాలని కోరుకుంటున్నా వస్తుందని నమ్ముతున్నాను ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ పోలీసులకి గౌరవం పెంచడంతో పాటు వాళ్ళకున్న పెండింగ్ బకాయిలు కానీ ఇతరత్ర లీవ్స్ కానీ ఇతర విషయాలకు సంబంధించి వారికి రావాల్సిన లబ్ధి కూడా పెండింగ్లో ప్రభుత్వం పెట్టినందు వాటి అన్నింటినీ మేము నెరవేరుస్తామని కూడా హామీలు ఇచ్చారు ఆ దిశగా పోలీస్ శాఖ ఎలాంటి ఓరటిస్తారు డెఫినెట్గా వెళ్ళాలండి ఎందుకంటే మీరు నమ్మరు నేను సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు మా కాన్షియన్స్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను వెయిట్ చేస్తున్నా సార్ గురించి ఒక హోంగార్డ్ భయపడుతూ భయపడుతూ నా దగ్గరకు వచ్చాడు భయపడుతూ అమ్మ కొంచెం డోర్ కింద దించాడు అంటే ఏమ్మా అంటే మా బకాయిలు లేవమ్మా మాకు జీతాలు సరిగా ఇవ్వట్లేదమ్మా కనీసం మాకు రావాల్సిన అలవెన్సెస్ కూడా మాకు ఇవ్వట్లేదమ్మా ఎక్కడైనా అడగండమ్మా వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎక్కడైనా అడగండమ్మా కనీసం మా గురించి ఆలోచించండమ్మా అని ఒక హోంగా డైరెక్ట్గా నాతోనే చెప్పిన వైన ఎక్కడో కదా నా నియోజకవర్గంలోనే చెప్పాడు అబ్బాయి కూడా సో ఇలాంటి సంఘటనలు చాలా మటుకు మా దగ్గరకు ఈ ఈరోజుకి కూడా నేను ఒక పోలీస్ ఆఫీసర్తో మాట్లాడితే ఆ అమ్మాయి మా వాళ్ళ అమ్మాయి చదువుకి దాచుకున్న డబ్బులు ఒక పిఎఫ్ జీపీఎఫ్ లోన్ తీసుకోవాలంటే రెండు సంవత్సరాలకు మా అమ్మాయి చదువు అయిపోయింది కానీ ఆ లోన్ నాకు రాలేదమ్మా నేను అప్పు తీసుకుని అమ్మాయికి చదివించుకున్నాను అయిపోయిన తర్వాత నాకు వచ్చింది ఈ వడ్డీలకు సరిపోయింది నాకు అంటే ఇలాంటివి ఎందుకు చెప్తున్నానంటే పోలీసులు కూడా ఒక రకంగా చెప్తే బాధపడ్డవాళ్ళే ఏదో పై ఆఫీసర్లు ఎవరో ఏదో చెప్తే వాళ్ళు చేశారు కానీ ఉన్న ఆఫీషియల్స్ పై ఆఫీషియల్స్ కూడా ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళందరూ కూడా ఇండియన్ సర్వీసెస్లో ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా డెఫినెట్గా యాజ్ పర్ లా వెళ్ళాల్సిన అవసరం ఉంది యాజ్ పర్ లా వెళ్తే కనుక కింద స్థాయిలో ఉన్న ఏ పోలీస్కి కూడా ఎటువంటి ఇబ్బంది రాదు ఎందుకంటే నేను పొద్దున్న దోషులుగా నిలబడాల్సింది కింద స్థాయి నాయకులు కింద స్థాయి పోలీసులే ఐపీఎస్ ఆఫీసరే ఐసీ రూమ్లో బానే కూర్చుంటారు బట్ నేను అలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ రానివ్వము కంపల్సరీగా వాట్ ఎవర బకాయిలు ఏదైతే ఉన్నా వాటి అన్నింటి మీద కూడా కంపల్సరీ నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలా మొత్తాన్ని రివ్యూ చేసి దాని మీద కూడా ఒక చర్యలు తీసుకుంటాం మేడం అలాగే ఐదేళ్ళ ప్రతిపక్షంలో మీరు కీలకంగా పోరాడిన అంశం లేని దిశ చట్టాన్ని ఉన్నట్లుగా అమలు చేస్తున్నారు అని ఇప్పుడు మరి దిశ పోలీస్ స్టేషన్లు అనేవి ఉన్నాయి అలా ఉన్నాయి ఇప్పుడు మీరు మంత్రిగా అధికారికంగా ఏం చెప్తారు దిశ చట్టం అనేది ఉందా లేదా ఒకవేళ ఉంటే కనుక ఒకవేళ ఉంటే కనుక దాని పట్ల మీ చర్యలు అలా ఉంటాయి లేకపోతే కనుక దా ఆ స్థాయిలో అమలు చేసే చట్టాన్ని ఏమన్నా రూపొందిస్తారా ఏంటి సరే అయితే దిశ చట్టం అయితే లేదు ఆ విషయం సాక్షాత్తు ఎక్స్ సీఎం మా బాగుంది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ చట్టం లేదన్న సంగతి చెప్పాడు అప్పుడున్న హోమ్ మినిస్టర్ కూడా చట్టం లేదని సంగతి చెప్పింది ఎవడైతే ఆడపిల్లల మీద అగా ఇచ్చాలు చేయాలి అనే ఆలోచన వస్తేనే వాడు భయపడేటట్టుగా కంపల్సరీగా మేము ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తాం చంద్రబాబు నాయుడు గారు వస్తారని వచ్చారంటే ఆటోమేటిక్గా క్రైమ్ రేట్ తగ్గింది పోరాడిన మరో అంశం మాదక ద్రవ్యాల వల్ల యువత చర్యపడుతుంది వాటి దిశగా మీ చర్యలు ఎలా ఉండవు గంజాయి విషయంలోని కూడా చాలా ఉక్కుపాదం మోపుతాం ఎటు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న గంజాయి అంతటిని కూడా ఎట్టి పరిస్థితుల్లోని నిర్మూలిస్తాం కంపల్సరీగా నేను రాబోయే కాలంలో రివ్యూస్ చేసుకుని ఎక్కడెక్కడ ఎలాంటి కంట్రోల్ చేయాలన్నది మేము చేసుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇది రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగల్పూడి అనిత స్పందన కెమెరా పర్సన్ బీ నాగరాజ్ తో వ్యసం కృష్ణ ఈటీవీ న్యూస్ అమరావతి